స్టార్ మా ఛానల్లో సరికొత్త సీరియల్స్ ప్రసారమవుతున్నాయి. అలాగే కొన్ని సీరియల్స్ కూడా ఎండ్ అవుతున్నాయి. వడ్డలక్క సీరియల్ ఎండ్ అయిన తర్వాత నిండు మనసులో అనే సరికొత్త సీరియల్ స్టార్ట్ అయ్యింది. ఈ సీరియల్ ఆడియన్స్ అందరినీ కూడా చాలా బాగా ఆకట్టుకుంటుంది. ఇక స్టార్ మాలో మరో సరికొత్త సీరియల్ రాబోతుంది. ఇక ఆ సీరియల్ కూడా ఇంటింటి రామాయణం సీరియల్ ప్రొడక్షన్ హౌస్ నుంచి ఈ సీరియల్ రాబోతుంది. మరి ఇంటింటి రామాయణం సీరియల్ త్వరలో ముగియబోతుందా? ఆ సీరియల్ స్థానంలో ఈ సీరియల్ ప్రొడక్షన్ హౌస్ నుంచి మరో సరికొత్త సీరియల్ రాబోతుందని వార్తలు వినిపిస్తున్నాయి. మరి స్టార్ మాలో రాబోతున్న ఈ సరికొత్త సీరియల్లో హీరో హీరోయిన్స్ ఎవరని మీరు అనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్స్ ద్వారా తెలియచేయండి. ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేయడం ద్వారా మేము పెట్టే లేటెస్ట్ వీడియోస్ని నోటిఫికేషన్ రూపంలో ముందుగా మీరే చూడగలుగుతారు.